దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన త్రోవల యందు నడిచే ప్రతి ఒక్కరు ధన్యుడంట. ప్రైజ్ ఆలకించాలి. ఈ రాత్రి దేవుని యందు భయము ఏం చేసిద్దంటే, భయము పాపం చేయకుండా చేసిద్ది. భయం ఏం చేసింది తెలుసా? పాపం చేయకుండా చేసింది. భక్తి ఏం చేసిందంటే ప్రార్థన చేసేలాగా చేసిద్ది. భక్తి ఏం చేసిద్ది? ప్రార్థన చేసేలాగా చేసింది. ప్రార్థన ఏం చేసిద్ది? ఏదైనా ప్రార్థన చేయగలరు. Praise the Lord. హల్లెలూయా. నేను చెప్తున్నాను, నేను ఎందుకు చెప్తాను ఈ మాటలంటే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారంట ఆయన త్రోవల యందు నడుస్తారంట. దేవునికి ఇచ్చింది బిడ్డలు ఎందుకు తెలుసా? త్రాగుబోతులుగా మార్చబడటానికి కోసం కాదు, జైలు చుట్టూ తిరగటం తిప్పటం కోసం కాదు, వ్యభిచారులుగా మార్చబడటం కోసం కాదు, దొంగలుగా మార్చబడటం కోసం కాదు, భూలోకమునకు పరలోకమునకు ఆశీర్వాదకరంగా మార్చబడటం కోసమే నీకు బిడ్డలు అనుగ్రహించున్నాడు.
సహకారివై ఉపకారివై పోషించినావే గతకాలము, ఆపదలోన ఆశ్రయమై, ఆపదలోన ఆశ్రయమై, చీకటిలోన వెలుగువై, చీకటిలోన వెలుగువై కురిపించినావు నీ కృపను, నడిపించినావు ప్రతి క్షణము.
ఈ యొక్క పుట్టినరోజు ప్రార్థనా కూడి కూడా వచ్చినటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. బైబిల్ తెరిచి ఒక చిన్న వాక్యాన్ని మనం చదువుకొని మనము త్వరగా ముగించుకుందాం. ఈలోపు బాబుని కేకుని తీసుకొస్తానికి వాళ్ళు సిద్ధపడుతున్నారు కాబట్టి 128వ కీర్తన 1, 2, 3, 4, 5, 6 వచ్చిన చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీ చేతుల కష్ట నష్టాలు అనుభవిస్తావు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది. నీ లోగిట నీ భార్య ఫలించే ద్రాక్ష వల్లి వలె ఉంటుంది. నీ భోజనపు నీ డైనింగ్ టేబుల్ చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగు ఆశీర్వదించబడతారు. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
నీ జీవిత కాలమంతా యెరూషలేము క్షేమాన్ని చూస్తావు. నీ పిల్లలు పిల్లలు నీవు చూచెదవు. ఇజ్రాయేలు మీద సమాధానం నుండుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ మంచి సమయంలో దేవుడు చేస్తున్న ఘనకార్యాన్ని ఘనంగా చెప్పడానికి నేను ఎంతో సంతోషపడుతూ ఉన్నాను. మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో రెండు అద్భుతమైన మాటలు ఉన్నాయి. అవేంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు, మూడో వచనం రాస్తుంటుంది, ఈలాగు ఆశీర్వదించబడతాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. అయితే విషయం ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం కాదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన త్రోవల యందు నడిచే ప్రతి ఒక్కరు ధన్యుడంట. ప్రైజ్లా. ఆయన త్రోవల యందు నడిచే ప్రతి ఒక్కరు ధన్యులు. ఎక్కడ నడవాలి? ఆయన త్రోవలు ఎలా ఉండి నడవాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి నడవాలి. జాగ్రత్తగా ఆలకించాలి. ఈ రాత్రి దేవుని యందు భయము ఏం చేసిద్దంటే, భయము పాపం చేయకుండా చేసిద్ది. భయం ఏం చేసిద్ది సార్? పాపం చేయకుండా చేసిద్ది. భక్తి ఏం చేసిద్ది అంటే ప్రార్థన చేసేలాగా చేసిద్ది. భక్తి ఏం చేసిద్ది? ప్రార్థన చేసేలాగా చేసిద్ది. ప్రార్థన ఏం చేసిద్ది? ఏదైనా ప్రార్థన చేయగలదు. Praise the Lord. హల్లెలూయా. భయము పాపం లేకుండా చేసిద్ది. భక్తి ప్రార్థన చేసేలాగా చేస్తుంది. ఆ ప్రార్థన ఏదైనా చేయగలదు. ఈరోజు వాక్యం ఉన్న నీ జీవితంలో నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? దేవుడు అంటే నువ్వు భయపడుతున్నావా? దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబము, బైబిల్ చెప్తున్న మాట ఏం తెలుసా? నీ చేతుల కష్టం అనుభవిస్తావు. ఆమేన్, ఆమేన్. నీ చేతుల కష్టం అంతా నువ్వే అనుభవిస్తావు. ఈ సేవ మొదలుపెట్టి 9 సంవత్సరాలు అయిపోయింది. ఇది 10వ సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ సేవ మొదలుపెట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా ఈ బేతం వారి కుటుంబము మమ్మల్ని వెంబడిస్తూ సహవాసంలో ప్రతిదాన్ని ఫాలో అవుతూ, మరి తల్లిగారు అమ్మోజమ్మ గారు అయితే నిజంగా ఎంతగానో ప్రయాస, ఆ పడుతున్న ప్రయాసను బట్టి వాళ్ళ కష్టాన్ని ప్రభు ఆశీర్వదించాడు. పెద్ద కుమారుడు కష్టాన్ని ఆశీర్వదించాడు, చిన్న కుమారుడు కష్టాన్ని ఆశీర్వదించాడు, కుమార్తెకి మంచి జీవితాన్ని అనుగ్రహించాడు, చక్కని భర్తనిచ్చాడు, చక్కని బిడ్డలండి. నిజంగా సాక్ష్యం చెప్పినట్లు వారికి అనుగ్రహించిన 7 బిడ్డలు ఎంత ఘనమైన వాళ్ళు మీకు తెలుసో తెలియదు కానీ ఈ ఆరాధన కానీ, జోషణ కానీ, మిల్కా కానీ, హర్షిత గ్రేస్ కానీ ఉదయకాలం స్తోత్ర ప్రార్థన మా కాడ 5 గంటలు జరుగుతూ ఉంటుంది. ఆ 5 గంటలకి ప్రతిరోజు బిడ్డలు చేసేసి ఆ ప్రార్థన కలుసుకుంటారు. ప్రతి నెల 5వ తారీఖు సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన కూడిక సహవాసం జరిగిద్ది. 9 గంటలు మొదలుకొని 2 గంటల వరకు మందిరంలో వాళ్ళు అలాగే ఉంటారు, నిద్రలు కూడా పోరు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. చర్చిలో కాలు పెట్టగానే మొట్టమొదటి చేసేది ఏంటంటే వాళ్ళు మోకరిస్తూ ఉంటారు.
నేను చెప్తున్నాను, నేను ఎందుకు చెప్తాను ఈ మాటలంటే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారంట ఆయన త్రోవలు యందు నడుస్తారంట, ఆయన మార్గం యందు నడుస్తారంట. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడివైతే ఆయన త్రోవలు నీకు కనపడుతున్నాయా? చాలా మందికి అవి త్రోవలు కనపడవు, మార్గాలు కనపడవు, మార్గాలు కనపడవు. అందుకనే బైబిల్లో యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 16 వచనం చదువుకున్న తర్వాత ఇప్పుడు చదవద్దు. మేలైన మార్గం ఏదో తెలుసుకొని ఆ మార్గంలో నడమని చెప్తుంది. మేలైన మార్గమే తెలుసుకొని ఆ మార్గంలో నడమని చెప్తుంది. గుర్తుపెట్టుకుని దేవుని బిడ్డారా, ఎవరైతే ఈరోజు ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా తల్లిదండ్రులుగా మీరు దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా మార్చబడితే అదే మార్గంలో బిడ్డలు నడుస్తారు. వాళ్ళు పాపం చేయడానికి అవకాశం ఉండదు. దేవునికి ఇచ్చిన బిడ్డలు ఎందుకు తెలుసా? త్రాగుబోతులుగా మార్చబడటానికి కోసం కాదు, జైలు చుట్టూ తిప్పటం కోసం కాదు, వ్యభిచారులుగా మార్చబడటం కోసం కాదు, దొంగలుగా మార్చబడటం కోసం కాదు, భూలోకమునకు పరలోకమునకు ఆశీర్వాదకరంగా మార్చబడటం కోసమే నీకు బిడ్డలు అనుగ్రహించున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు క్రైస్తవ కుటుంబాల్లో ఎందుకండి అనేక మంది ఎనుదిరిగిపోతున్న కారణం ఏంటి? భయభక్తులు లేని వారు, భయభక్తులు లేని వారు. చెప్పుకోవచ్చు, నాకు బైబిల్ ఉంది, మా నాన్న చర్చికి వెళ్తాడు, మా అమ్మ చర్చికి వెళ్ళిద్ది, మా తాత చర్చికి వెళ్తాడు అని నువ్వు చెప్పుకోవచ్చు. కానీ భయభక్తులు లేవు నీ కాడ. హల్లెలూయా. ఒక మాట చెప్తాను, మీరు రాసుకోండి. యోనా గ్రంథము 1వ అధ్యాయం 9 వచనం. అతడి వార్త ఇట్లా, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికును సృష్టికర్త అయిన ఆకాశమందు
దేవుడై ఉన్న యెహోవా యందు.
దేవుడైన యెహోవా యందు సముద్రానికి ఆకాశానికి సమస్త సృష్టికి సృష్టికర్త అయిన యెహోవా యందు నేను భయభక్తులు కలిగి ఉన్నాను. ఈ మాట ఎవరు చెప్తున్నా తెలుసండి? యోనా చెప్తున్నాడు. దేవుడు అంటే భయం అంటాడు, దేవుడు అంటే భక్తి అంటాడు, దేవుడు పొమ్మన్న మార్గాలు మాత్రం పోడు. నినివే వెళ్ళమంటే తర్షీషుకు వెళ్తాడు. ఈరోజు మీరు కూడా అంతే ఉన్నారు కదా. దేవుని సేవకుడిగా మాట్లాడుతున్నాను. సర్వాన్ని నీకోసం అనుగ్రహించిన దేవుడు ఆయన, ప్రాణం పెట్టిన దేవుడు ఆయన, నువ్వు పుట్టక ముందే నీ గురించి ఆలోచించిన దేవుడు ఆయన. నువ్వు ఎక్కడ పుట్టాలో, ఎవరి కడుపులో పుట్టాలో, నువ్వు పుట్టిన తర్వాత ఏం తినాలో, ఏం తింటే బాగుంటుందో ముందుగానే తలంచి నీకు అనుగ్రహించిన దేవుడు ఆయన. ఆయన పేరు నిజమైన యేసు క్రీస్తు ప్రభువారు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యోనా అంటాడు, నేను దేవుడు అంటే భయం అయ్యా నాకు, దేవుడు అంటే నాకు భలే భక్తి, కానీ దేవుడు మాట వినడు, దేవుని మార్గాల్లో పోడు.
మీకు తెలుసా, దేవుడి కోపం వచ్చిందండి. దేవుడి కోపం వచ్చింది. రెండు మాటలు జ్ఞాపం చేస్తాను, జాగ్రత్తగా ఆలకించండి. దేవుని చిత్తం కాని మంచి చేయకూడదు. హల్లెలూయా. దేవుని చిత్తం కాని మంచి అయినా కానీ చేయకూడదు. అలాగనే దేవుని చిత్తంలో ఉన్న ఎలాంటి కార్యమైనా చేటుకు నీ మనసు ఉండాలి. నువ్వు నోరు తెరిచి మాట్లాడకూడదు. నువ్వు నోరు తెరిచి మాట్లాడకూడదు. నువ్వు అంటది కరెక్టే, కానీ అది దేవుని చిత్తం కాదు. నినివే ప్రజలు రక్షించబడితే ఇజ్రాయేల్కి నష్టం, నినివే ప్రజలు శత్రువులు. కానీ నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. దేవుని నిమిత్తం నువ్వు కష్టపడాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మార్గాల్లో నడిచే ప్రతి ఒక్కరు కూడా ధన్యులు. వారు చేతులు కష్టమంతా వారు అనుభవిస్తారు. వారి చేతులు కష్టమంతా వారు అనుభవిస్తారు. వారి భార్య ఫలించే ద్రాక్షవల్లిలాగా ఉంటుంది. వారి బిడ్డలు ఒలీవ మొక్కల వలె ఆ డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చొని ఇక ఇక పకపక నవ్వుకుంటూ ఎప్పుడు సంతోషంతో ఉంటారంట. ఆ కుటుంబంలో కన్నీళ్ళే ఉండవు, ఆ కుటుంబంలో వేదనలే ఉండవు, ఆ కుటుంబంలో ఎలాంటి పరిస్థితి కనపడనే కనపడదు. ఏ కుటుంబం తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిస్తే, మూడో వచనం రాస్తుంటుంది, ఆయన త్రోవలో నడవగా అంట ఏం జరిగింది? ఏం జరిగింది? సీయోను నుంచి ఆయన ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. సీయోను నుంచి ఆయన ఆశీర్వదించి ప్రారంభిస్తాడు. ఎలా వస్తుందో తెలియదు, ఎలా సమృద్ధి దొరుకుతుందో తెలీదు, ఎలా చేస్తున్నాడు వీడు, బిల్డింగ్ మీద బిల్డింగ్ కడుతున్నాడు, ఎలా చేస్తున్నాడు వీడు తెలీదు. ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? సీయోను నుంచి వస్తుంది, ఆకాశం నుంచి వస్తుంది. Praise the lord. Abraham ఒక్కడు చేసిన భక్తి బహుతరములకు దీవెనకరంగా మార్చిన నా దేవుడు. నీ కుటుంబంలో నువ్వు చేస్తున్న ఒక్కడి భక్తి నీ కుటుంబానికి, బిడ్డలకి బిడ్డలకి దీవెనకరంగా మార్చేస్తాడు. చివరి వచనం రాస్తుంది, యెరూషలేము క్షేమాన్ని నువ్వు చూస్తావు. చదువుమా,
నీ పిల్లలు పిల్లలు
యెరూషలేము క్షేమాన్ని చూస్తావు. ఏం చేస్తావంట?
యెరూషలేము.
ఏ క్షేమం అంట? ఇజ్రాయెల్ దేశానికి యెరూషలేము రాజధాని. ఇజ్రాయెల్ దేశానికి యెరూషలేము రాజధాని అంటే ఇండియా దేశానికి మన రాజధాని ఏంటి? ఏంటి? ఢిల్లీ. ఢిల్లీ క్షేమాన్ని చూస్తావు. ఢిల్లీ క్షేమంగా ఉంటే మన దేశం మొత్తం క్షేమంగా ఉంటుంది, అంతే. మన కుటుంబం కాదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఒక వ్యక్తి ఉంటాడంట, ఢిల్లీ క్షేమాన్ని చూస్తాడంట. ఢిల్లీ క్షేమం చూస్తే నీ దేశం అంతా క్షేమంగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, కింద అంటాడు, నీ పిల్లల పిల్లలకి చనిపోయేంత ఆశీర్వాదం ప్రభు అనుగ్రహిస్తాడు. నీ పిల్లల పిల్లలకి చనిపోయేంత ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. అయితే నువ్వు ఎవరికి భయపడాలి? ఎవరికి భయపడాలి? దేవునికి. ఏ మనుషుడికి భయపడకూడదు, ఏ పరిస్థితికి భయపడకూడదు. 2వ అధ్యాయంలో లూకా సువార్త 10వ వచనం రాస్తుంటది, మీరు భయపడబాకండి అంటాడు. దేవదూతలు చేసి గొర్రెలు కాపరితో మాట్లాడతాడు, మీరు భయపడబాకండి. ఎందుకు భయపడకూడదు? ఎందుకు భయపడకూడదు?
2వ అధ్యాయం 10వ వచనం.
అయితే ఆ దూత భయపడకుడి,
అయితే ఆ దూత అంటుంది, భయపడొద్దు.
ఇదిగో ప్రజలందరికీ.
చాలు మా, thank you. ఆ దూత అంటుంది భయపడద్దు. ఎందుకు తెలుసా? దూతలకు కూడా భయపడకూడదు, దూతలకు భయపడకూడదు, మనుషులకు భయపడకూడదు, పరిస్థితులకు భయపడకూడదు. నువ్వు భయపడాల్సింది తెలుసా? భూమికి ఆకాశములకు సృష్టికర్త అయిన ఒకే ఒక్క దేవుడు, సమస్తమును అనుగ్రహించే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆయనకి మాత్రమే భయపడాలి. Praise the Lord. ఇంకెవరికి భయపడద్దు అంతే. ఆయన భయం మనలో ఉంటండి పాపం చేయడానికి అవకాశం ఉండదు, పాపం చేయడానికి అవకాశం ఉండదు. చాలామంది తెలుసు మా కుటుంబం గురించి. 20 సంవత్సరాల క్రితం కనీసం 2 ఇడ్లీ తినేసేసి బిల్లు కడతానికి డబ్బులు లేదు. అలాంటి నా బ్రతుకుని ఎప్పుడైతే ఈ బైబిల్ పట్టుకొని ఆయనకి భయపడుతూ జీవించడం ప్రారంభించానో అనేక మందికి దీవెనకరంగా ప్రభు మార్చేశాడండి. హల్లెలూయా. కమల్ జయగీత యొక్క 2 కుమార్తె ఆరాధన 15-16 నెలల వయసులో చర్చి కాడికి వచ్చేసి పెన్స్ కింద పడిపోయింది. అతని మేము హాస్పిటల్ తీసుకెళ్ళాం. వాళ్ళు ఏమన్నారు, ఈ అమ్మాయి పని అయిపోయిందండి, ఇంటికి తీసుకెళ్ళమని చెప్పన్నారు. కాదు సార్, చూడండి సార్, ట్రీట్మెంట్ చేయమంటే ఎవరు చేర్చుకోవాలా. 2 హాస్పిటల్ తిరిగాం, ఎవరు చేర్చుకోలేదు. ఒకళ్ళు అన్నారు, నేను దావీదన్నగా ఎక్కడున్నారు, మమ్మల్ని ఇద్దరిని నుంచోబెట్టేసి వీడియో తీసుకున్నారు. మేము అడ్మిట్ చేసుకుంటాం, 3 రోజులు అబ్జర్వేషన్ ఉంచుతాము, రోజుకి 50,000 రూపాయలు మీరు పేమెంట్ చేయాల్సి వస్తుంది. 3 రోజుల తర్వాత ఆ అమ్మాయి కండిషన్ ఎలా ఉందో చెప్తాము, దీనికి మీరు అంగీకరిస్తే లెటర్ రాసి సంతకం పెట్టండి, మీ ఇద్దరు అక్కడ నుంచొని మీరు మాట్లాడితే మేము దాన్ని స్టార్ట్ చేస్తామని అని చెప్పినప్పుడు ఆ దావీదాన్ని కూర్చొని చెప్పాడు, ఓ మాకు ఇష్టమే, మా ఇష్టపూర్వకంగానే మేము హాస్పిటల్ చేద్దామని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత లోపల వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు. ఏం తినటం లేదు. వాళ్ళు స్కాన్ మొన్నటిదాకా దాచిపెట్టాం, ఇప్పుడు పడేసి ఉంటారు అవి. ఆ స్కాన్ రిపోర్ట్లో ఈ ఎముకలు ఈ మొత్తం ఇరిగిపోయినాయి, క్రాక్ వచ్చేసి అని చెప్పేశారు, మొత్తం అయిపోయినాయి, మొత్తం పాడైపోయినాయని చెప్పేసి అన్నారు. ఖచ్చితంగా అండి మేము ఆ రాత్రి వచ్చేసేసి దైవజనులు, నేను, మా చెల్లి వాళ్ళు, ప్రశాంత్ బాబు వాళ్ళు, మేము కూర్చొని ఒక 5-6 కూర్చొని కన్నీరు కాచి ప్రార్థన చేసాం. ఖచ్చితంగా 11:30కు దేవుడు నాతో మాట్లాడుతూ స్టార్ట్ చేస్తున్నాడు. ఆ అమ్మాయి వెంట్రుకు కూడా నష్టం కాదు, ఆ అమ్మాయి వెంట్రుకు కూడా నష్టం కాదు. అప్పటి వరకు మేము భోంచేయలేదు, వెంటనే లేచి భోంచేద్దాం పద అన్నాను. ఏందన్నా అమ్మాయి హాస్పిటల్లో ఉంటే మీరు భోంచేద్దాం అంటారు వీళ్ళు. దేవుడు నాతో చెప్పాడు, ఆ అమ్మాయి వెంట్రుకు కూడా నష్టం కాదని చెప్పాడు. నా దేవుని మాట నేను నమ్ముతున్నాను, నా దేవుని మాట నేను నమ్ముతున్నాను. అందరం పోయి భోంచేస్తామండి. తర్వాత పొద్దున్నే ఫోన్ వస్తుంది, ఒక దోశ తినేది 2 దోశలు తిందంట. ప్రైజ్ ఎలా? మేము పోయేలేకి ఎంత యాక్టివ్గా బయటకు వచ్చేసిందండి. మా కానించి పోలా.
దేవుడు బాగు చేస్తాడు. నీ బిడ్డల్ని, బిడ్డ బిడ్డలు నువ్వు చూస్తావో వారికి చాలినంత ఆస్తి ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. అది సీయోను నుంచి వస్తుంది. ఆమేన్. కాబట్టి దేవుని సేవకు నేను చెప్తున్నాను, దేవుని సేవకు నేను చెప్తున్నాను, మనుషులకు భయపడబాక, పరిస్థితులకు భయపడబాక, దేవునికి మాత్రమే భయపడు. మనుషులకు భయపడితే ఒక పూట కూడు దొరికిద్దేమో, పరిస్థితులకు భయపడితే ఒక రోజు పో దొరికిద్దేమో, కానీ దేవుడికి భయపడితే తరతరాలకి దొరికిద్దే, తరతరాలకు దొరికిద్దే, పిల్లల పిల్లలకు దొరికిద్దే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆ విధంగా ఆశీర్వదించునుగాక. అందులో పడదామా?
ప్రాణప్రియుడా యేసయ్యా, నన్ను దాచినావు నీకోసమే. ప్రాణప్రియుడా యేసయ్యా, నన్ను దాచినావు నీకోసమే. నీ కనుచూపు పరిధిలో నన్ను నిలిపి నా కన్నీరు తుడచితివే. నీ కనుచూపు పరిధిలో నన్ను నిలిపి నా కన్నీరు తుడచితివే. ప్రాణప్రియుడా యేసయ్యా, నన్ను దాచినావు నీకోసమే. ప్రాణప్రియుడా యేసయ్యా, నన్ను దాచినావు నీకోసమే. పదములు చాలవే స్తుతించుటకు, వరమై దొరికిన దేవుడవు. పదములు చాలవే స్తుతించుటకు, వరమై దొరికిన దేవుడవు. నీలాంటి దేవుడు ఎవరున్నారు, నా జీవితానికే చాలిన వాడవు.
నీలాంటి దేవుడు ఎవరున్నారు? నా జీవితానికే చాలిన వాడవు. నిన్నే నిన్నే ఆరాధింతును, అన్నీ నీవే నా యేసయ్యా. నిన్నే నిన్నే ఆరాధింతును, అన్నీ నీవే నా యేసయ్యా.
క్షేమాధారము నీవే, కృప చూపుటలో మహనీయుడా. క్షేమాధారము నీవే, కృప.
కృపలతో నిత్యము నడుపుచున్నావు, శత్రువు బలమును అణచువాడవు. వాక్యపు దీపం వెలిగించినావు, నా జీవితమే సంబరమాయే. వాక్యపు దీపం వెలిగించినావు, నా జీవితమే సంబరమాయే. నిన్నే నిన్నే ఆరాధింతును.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Mr. Kenan Son. Happy birthday to you.
సర్వోన్నతమైన మార్గము దొరికెను, సీయోను చేరుటయే నా తీర్మానము. సర్వోన్నతమైన మార్గము దొరికెను, సీయోను చేరుటయే నా తీర్మానము. పాటల పల్లకిలో ఊరేగించెద, నా జీవితమే జయసూచకమే. పాటల పల్లకిలో ఊరేగించెద, నా జీవితమే జయసూచకమే. నిన్నే నిన్నే ఆరాధింతును, అన్నీ నీవే నా యేసయ్యా. నిన్నే నిన్నే ఆరాధింతును, అన్నీ నీవే నా యేసయ్యా. ప్రాణప్రియుడా యేసయ్యా, నన్ను దాచినావు నీ కోసమే. ప్రాణప్రియుడా యేసయ్యా, నన్ను దాచినావు నీ కోసమే. నీ కనుచూపు పరిధిలో నన్ను నిలిపి నా కన్నీరు తుడచితివే. నీ కనుచూపు పరిధిలో నన్ను నిలిపి నా కన్నీరు తుడచితివే.